నమస్కారం. ఆపరేషన్ అభ్యాస్ ఈ నెల ఏడు మే ఏడు రెండు వేల ఇరవై ఐదు నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఎనభై ఒకటి, తొంభై ఒకటి, రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండు, రెండు వేల ఇరవై ఒకటి అంటే యాభై ఐదు నాలుగేళ్ల తర్వాత ఇవాళ మనకు సివిల్ మాక్ డ్రిల్ నిర్వహించబోతుంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. దీనికి అవసరమైన ఏర్పాట్లు ఏర్పాటు చేశారు. రేపు సాయంత్రం అంటే మే ఏడు సాయంత్రం నాలుగు గంటలకి మాక్ డ్రిల్ యుద్ధ సమయంలో ఏదైతే చర్యలు తీసుకుంటారో పౌరులకు ఈ యుద్ధ సమయంలో ప్రాణాలు రక్షించుకోవడానికి తగిన స్వీయ నియంత్రణ చర్యలు ఎట్లా చేపట్టాలి, ఎట్లా ఎస్కేప్ కావాలి, ఏ రకంగా అటువంటి చర్యలను మనం బలి కాకుండా ప్రాణ నష్టము ఆస్తి నష్టం ఎక్కువ కాకుండా ఎట్లా చేయాలి అనే దాని మీద మాక్ డ్రిల్ నిర్వహించబోతుంది ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వాలు కూడా. డిఫెన్స్ నుంచి మొదలు పెడితే పోలీస్ నుంచి మొదలు హెల్త్, మున్సిపాలిటీస్, పంచాయతీలు, మొత్తం మీద అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ ప్రభుత్వ సంస్థలను దీన్ని ఇన్వాల్వ్ చేసి ఇప్పటికే ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆ ప్రెస్ నోట్ కూడా మనం ఇందులో పెట్టుకుంటున్నాం. పూర్తిగా మన రక్షణ మనమే, స్వీయ నియంత్రణ మన రక్షణ మనమే చేసుకోవాలి. పాకిస్తాన్ ఇండియా మధ్యన ఉద్రిక్తతలు పెరుగుతున్న సందర్భంలో పాకిస్తాన్ ఏం క్షణమైనా దాడి చేసే అవకాశం ఉంది అనే సందర్భంలో మనం దాడి చేయకముందే వాళ్ళు మొదలు దాడి చేస్తారనే దానిలో ఇవాళ ఏ క్షణమైన యుద్ధం రావచ్చు అనే దానికి మనకు పౌరులను, దేశ పౌరులను అలర్ట్ చేయడానికి ఇది పెట్టారు. ఆపరేషన్ అభ్యాస్ అనే పేరు మీద పెట్టారు. ఇది ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో ఇవాళ మొదలైంది. స్కూళ్ళల్లో, అట్లా కాలేజీలలో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కాకుండా ప్రభుత్వ ఆఫీసులలో, రోడ్ల మీద పౌరులకు కూడా అనేక సూచనలు, సలహాలు చేశారు. ఇది రేపు దేశమంతా జరుగుతుంది. రెండు వందల యాభై నాలుగు జిల్లాలు, ముఖ్యంగా వన్ టూ త్రీ అని ఫోర్ జోన్స్ చేసి ఒక్కొక్క జోన్లో ఉన్న ఆ సిటీస్ను అలర్ట్ చేస్తున్నారు. ఉదా ఉదాహరణకు ఢిల్లీ, అట్లాగే సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాలకు ఏవైతున్నాయో వాటన్నిటికీ జోన్ వన్గా, జోన్ టూలో మనకు హైదరాబాద్, విశాఖపట్నం ఉంది. హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ముఖ్యంగా రక్షణకు సంబంధించిన సంస్థలు ఉన్నాయి కనుక దాని మీద కూడా ఇవాళ ఫోకస్ ఉంటుంది. కనుక మనము ఈ సంస్థలు రక్షించుకోవాలంటే హైదరాబాదు, అట్లా విశాఖపట్నం అంటే జోన్ సెకండ్లో త్రీ ఫోర్ ఇట్లా దేశంలో రెండు వందల యాభై నాలుగు జిల్లాలను గుర్తించారు. వారు ఒకవేళ పాకిస్తాన్ వారు ఏదైనా క్షిపణి దాడి చేసినా ఏం చేసినా ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, మనం అక్యురేట్గా ఏ నగరం మీద వాళ్ళు గురి పెడతారో తెలియదు కనుక మనం అప్పటికప్పుడు చేసుకోవాలని దీనిలో ఒకటి పాటించాలి. ఇప్పుడు నాలాంటి వాడు చెప్పింది సోషల్ మీడియా, కానీ ఎప్పుడైనా సరే ఈ ప్రమాదం ఎప్పుడుంది అని సైరన్ మోగ్గానే మనం ఏం చేయాలని ప్రీమెజర్స్ అని ఏం తీసుకోవాలి, ప్రివెంటివ్ మెజర్స్ ఏం తీసుకోవాలని చెప్పి దీని మీద ఒక బుక్లెట్ వచ్చింది, ఒక పేపరు కరపత్రం రిలీజ్ చేశారు. రేపు పొద్దున్నే ఇవన్నీ మనం ఎప్పుడు వచ్చినా పాటించడానికి వీలుగా మాక్ డ్రిల్ రేపు నిర్వహించబోతున్నాం. సాయంత్రం నాలుగు గంటలకు మొదలవుతుంది. రేపు సరిగ్గా నాలుగున్నరకు ముగుస్తుంది. అంటే ఏడో తారీఖు మే నాడు సాయంత్రం నాలుగున్నరకు ముగుస్తుంది. ఈ అరగంటలో ఏమేం చేస్తారనేది స్పష్టంగా వాళ్ళ ఆర్డర్స్లో ఉన్నది. వాళ్ళు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు, ప్రభుత్వ ప్రభుత్వ సంస్థలు నిర్మాణం చేస్తున్నారు. దాంతోపాటు ఈ అరగంటలో ఒక్కోసారి మనకు ఎప్పుడైతే రాత్రిపూట దాడులు జరుగుతాయి అనుకుంటాం, రేపు సాయంత్రం కనుక రాత్రి కాదు, కానీ రాత్రిపూట దాడులు జరిగినప్పుడు ఏం చేయాలి, మన switch off light switch off ఎట్లా చేసుకోవాలి, కార్ లైట్లు ఎట్లా ఆఫ్ చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా అందులో పేర్కొంటున్నారు. మనము వీలైనంత వరకు బజార్ రోడ్ల మీద బజార్లో ఉంటే అలర్ట్ సైరన్ మోగగానే వీలైనంత వరకు ఏదైనా ఒక షెల్టర్ తీసుకోవాలి. మొట్టమొదటి రోడ్ల మీద ఉండొద్దు, నెంబర్ వన్. ఆ షెల్టర్ కూడా పక్కా షెల్టర్ తీసుకోవాలి. ఏదైనా రేకులో గుడిసో కాకుండా పక్కా ఆర్సీసీ షెల్టర్ తీసుకోవాలి, నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఈ పుకార్లు నమ్మొద్దని మొదటి నుంచి చెప్పాను నేను. రెండోది ఏం చేయాలంటే ఏదైతే కొన్ని మనకు ఈ షెల్టర్ తీసుకోవడంతో పాటు కొన్నిసార్లు ఎక్కడైనా స్కూల్లో మీద దాడి జరుగుతుంది అనుకోండి, స్కూల్లో ఏదైనా ఆధారం చేసుకొని దాక్కోవాలి. అది చూడండి, మనకు జంతువులు తొందరగా స్పందిస్తాయి. భూకంపం వచ్చే ముందు కానీ వాటిల్లో మన పక్షులు తొందరగా స్పందిస్తాయి. గ్రహణాలప్పుడు కూడా పక్షులు పశువులు కూడా చాలా వింతగా ప్రవర్తిస్తే చాలా జాగ్రత్తగా కూడా తీసుకుంటాయి. అంతేందుకు ఏదైనా బట్ గట్టి చప్పుడే ప్రమాదం ఏదైతే కుక్కలు, మన పెంపుడు కుక్కలు కావచ్చు, మామూలు కుక్కలు కావచ్చు, ఏదైనా షెల్టర్ కిందికి, మంచం కిందికో టేబుల్ కిందికో పోయి కూర్చుంటాయి. ఇట్లాంటివన్నీ మనం పశువుల్లో చూస్తున్నాం. కానీ మనకు ఆ కామన్ సెన్స్ మనకు ఉంటలేదు. కనుకనే ప్రభుత్వాన్ని మాక్ డ్రిల్ చేయించాల్సి వస్తుంది. మాక్ డ్రిల్లో వాళ్ళు చెప్పిన అంశాలన్నీ ఆకలింపు చేసుకోవాలి. ఓఆర్ఆర్ లోపట్నేమో ఒకటి చేస్తున్నారు, జిల్లా కేంద్రాల్లో, జిల్లాలలో, పట్టణాల్లో కూడా ఆయా ప్రభుత్వ సంస్థలు చేస్తుంటాయి. దీనిలో మనం అర్థం చేసుకోవాల్సిందంటే ముందు జాగ్రత్తగా మనం ఇది దీన్ని ఒకసారి చూస్తున్నాం. అంటే అసలైన ప్రమాదం ముంచుకొచ్చే ముందు మనం దీన్ని ప్రమాదం వస్తే ఏం చేద్దాం అనే దాని మీద చేస్తున్నారు కనుక దీన్ని పాటిద్దాం. రెండోది, నిజమైన ఇదే దాన్ని మనం పుకార్లు నమ్మితే ఏమైందంటే నానా పులి వచ్చే కథలాగా అవుతుంది. నానా పులి వచ్చే కథలాగా మనం అబద్ధం ఆడొద్దు, మనం మనం నష్టం చేసుకోవద్దు. సోషల్ మీడియా ఇటువంటి సంచలనాలు రేపే ఏదైనా ప్రచారం పొందామనుకునే సోషల్ మీడియా మిత్రుల్ని స్పష్టంగా చెప్తున్నాను, అటువంటివి చేస్తే జైలు శిక్ష పడుతుంది, మీరు జైలు పోతారు. ఎట్టి పరిస్థితులలో మనకు ప్రజలలో ఒక రకంగా పుకార్లు లేవనైతే లేవనైతే పరిస్థితి తీసుకురావద్దు. అది ఒక్కరు చేసినా పది మంది చేసినా తప్పే. దయచేసి వచ్చిన మెసేజ్లు కూడా మనం ఫార్వర్డ్ చేయొద్దు. ఏది పడుతుంది ఇప్పుడు రేపు పొద్దున దాడి జరగబోతుంది పాకిస్తాన్ ఇండియా మీద, ఫలానా నగరాలకు టార్గెట్ చేస్తున్నారని పెడతాడు ఎవడో ఒకడు, పెట్టగానే మనం ఫార్వర్డ్ చేస్తాం చూడండి, ఫార్వర్డ్ చేయడం తప్పే. కనుక అఫీషియల్ సమాచారమే మేరకే చెయ్యాలి. ప్రధానమైన పత్రిక, ప్రధానమైన టీవీ ఛానల్, ముఖ్యంగా పత్రికలు అంటే తెల్లారిదాకా రావు, కానీ ప్రధానమైన టీవీ ఛానళ్ళు ఉన్నాయి కనుక వాటిలో అఫీషియల్ సమాచారం వస్తేనే చెప్తారు కనుక అందులో నమ్మాలి. మిగతా ఏది వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఇతరత్ర సోషల్ మీడియాలో అన్నీ నమ్మొద్దు అంటలేను, కానీ ఎక్కువ అవకాశం ఉంది, తప్పుడు సమాచారం వ్యాప్తి చెందే అవకాశం ఉంది అని నమ్మొద్దు అంటున్నాను. అట్లా ఆపరేషన్ అభ్యాస్ను రేపు పొద్దున మనం రేపు సాయంత్రం మనం చే చేపట్టబోతున్నాం. దానికి ప్రజలందరూ సహకరించాలి. మాకేమిటి మాకేమిటి అనుకోవడం కాదు, మనం ఇంకొకరికి సహాయం చేయాలి కూడా. దీని పట్ల ప్రభుత్వం ఇచ్చే సమాచారం కరపత్రాలు కానీ ఇప్పుడు నేను చెప్పే వీడియో కానీ చాలామంది చేరకపోవచ్చు. మీరు ఏం చేయాలి, మన భారత పౌరుడుగా మనం స్పందించి ఇతరులకి దీని మెసేజ్, ఇప్పుడు నేను చెప్పిన మెసేజ్ను ఫార్వర్డ్ చేయొచ్చు. ఇందులో అశ్లీలం లేదు, అబద్ధం అంతకన్నా లేదు. ఏదైతే వచ్చే ప్రమాదాన్ని పసిగట్టి అప్రమత్తతో ఉండాలి. మనము పౌరులుగా మన ప్రాణాలు నష్టం చేసుకోవద్దు, మన ఆస్తులు నష్టం చేసుకోవద్దు అనే దానికి యుద్ధం వస్తే ఎట్లా చేయాలి, మన ప్రమాదం ఉన్నప్పుడు ఎట్లా చేయాలి అనే దానికే ఇది మంచి నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఆశ్రయిస్తున్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్ర ప్రభుత్వాలు, ఎనిమిది కేంద్ర ప్రాంత ప్రాంతాలు మొత్తం కూడా దీన్ని అనుసరిస్తున్నాయి. మనం కూడా చేయాల్సిన అవసరం ఉంది. రేపు మాక్ డ్రిల్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.